Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఎలా ఉన్నారండి? ప్రార్థన చేస్తున్నారా? దయచేసి దేవుని సేవకుల కొరకు అధికముగా ప్రార్థన చేయాలి. దేవుని సేవకులు లోకానికి ఎంతో విలువైన వారు. వెలుగైనటువంటి దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని పాపములో శాపములో చీకటిలో బ్రతుకుతున్న వాళ్ళను వెలిగించడం కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు. మరి వారి ఆకస్మిక మరణాలు కుటుంబాన్ని ఎంత కృంగదీస్తాయి. సేవ చేయడం అంటే చీకటి శక్తులతో పోరాటం. ఆ పోరాటంలో ఎంతమంది సేవకులు తమ ప్రాణాలు కోల్పోతున్నారు. వారి కుటుంబాల కొరకు ప్రార్థించాలి. చనిపోయిన తర్వాత అయ్యో పాపమని బాధపడేది కాదండి. వారు బ్రతికి సేవ చేస్తున్నప్పుడు ఎంతమంది సేవకులు అహోరాత్రులు ఎండనక వాననక పగలనక రాత్రనక కష్టపడుతూ దేవుని రాజ్యం కొరకు ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడుతున్నారు. మనం వారి కొరకు ఎంతో ప్రార్థించాలి. దయచేసి దేవుని వాక్యం చూసుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం, విసుగక నిత్యము ప్రార్థన చేయుడి. మనము రోజూ ప్రార్థన చేస్తుంటాం. అయితే మన ప్రార్థనలకు జవాబు ఆలస్యమైతే ప్రార్థన చేయడంలో విసుగు చెందుతాం. ఎన్నో ఉపవాసాలున్నాను, ఎంతో కన్నీళ్లు గార్చాను, ఇంకా నా భర్త మారలేదు, ఇంకా నా బిడ్డలు లైఫ్లో సెటిల్ కాలేదు, నా పిల్లల వివాహాలు ఇంకా కాలేదు, నా పిల్లలకు ఇంకా ఉద్యోగాలు రాలేదు, అనారోగ్యంగా ఉన్న నా భర్త ఇంకా బాగా కాలేదు, నా బిడ్డలు బాగా కాలేదు, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుంది నా బ్రతుకు, కాబట్టి ప్రార్థన చేయడం దండగా, చర్చికి వెళ్ళడం దండగా అని చాలామంది అనుకుంటారు. అది చాలా తప్పండి. యేసు ప్రభువారు మనకు చెప్తున్నారు, విసుగు చెందక నిత్యము ప్రార్థన చేయుచూ ఉండండి. అసలు విసుగగా నిత్యము ఎందుకు ప్రార్థన చేయాలి అనే ప్రశ్న మనలో రావచ్చు. యేసు ప్రభువారు చెప్పారు కదా, మీరు ప్రార్థించక మునిపే మీ అక్కరలేవో నాకు తెలుసు, నా తండ్రి అని నేను మొరపెట్టగా ఇదిగో నా కుమారుడా నేనున్నాను అన్న దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కదా, ఇదిగో బిడ్డ నేను నీ పక్కనే ఉన్నాను అని ఆదరించే దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు కదా. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా దయచేయగల శక్తిగల దేవుడును అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా. మరి నేను ఎందుకు విసుగక దినం వెంబడి దినం రోజూ ప్రార్థించాలి అని మనం అనుకోవచ్చు. అదే మన ప్రశ్న. బైబిల్ గ్రంథంలో దానియేలు ఉపవాసం ఉండి ఇరవై ఒకటి రోజులు దేవుని సన్నిధిలో ప్రార్థించినాడు. ఇరవై ఒకటవ రోజు దేవుని దూత దర్శనమిచ్చి, దానియేలు నీవు బహుప్రియుడవు అన్నాడు. అప్పుడు దానియేలు దూత వైపు చూసి, ఇరవై ఒకటి రోజుల నుండి నేను ప్రార్థన చేస్తున్నాను, మొదటి రోజు మీరు దర్శనమియ్యలేదు, రెండవ రోజు మీరు దర్శనమియ్యలేదు, మూడు రోజు మీరు దర్శనమియ్యలేదు, ఇరవై ఒకటవ రోజు మీరు నన్ను దర్శించి నీవు బహుప్రియుడవు దానియేలు అంటున్నారే, నేను బహుప్రియుడనైతే ఇంత ఆలస్యంగా మీరు ఎందుకు వచ్చారు, ఇంత ఆలస్యంగా నా ప్రార్థనకు ఎందుకు జవాబు వచ్చింది అన్నట్లు దానియేలు దేవుని దూత వైపు చూశాడు. అప్పుడు దూత దానియేలుతో, దానియేలు గ్రంథం పదో అధ్యాయం పన్నెండు నుంచి పదమూడు వచనాలు మనం చూసినట్లయితే, దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకునిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి. నీ మాటలను బట్టి నేను వచ్చి తిని పారసీకుల రాజ్యాధిపతి ఇరవై ఒకటవ రోజులు నన్ను ఎదిరించెను. దూత దానియేలుతో చెప్తుంది, నీవు ప్రార్థన చేయడం మొదలుపెట్టినటువంటి మొదటి రోజే నేను జవాబు తీసుకుని బయలుదేరినాను. నిన్ను నీవు తగ్గించుకుని దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేశావో అప్పుడే దేవుడు నన్ను జవాబిచ్చి పంపించాడు. అయితే పారసీకుల అధిపతి నన్ను ఎదిరించాడు. ఈ ఇరవై ఒకటి రోజులు నేను పారసీకుల అధిపతి ద్వారా ఎదిరించబడుతూ ఉన్నాను. జవాబు నీ దగ్గరికి రావడానికి ఆలస్యం పారసీకుల అధిపతి ఎదిరించడం. నీ జీవితంలో కూడా నా ప్రియమైన దేవుని బిడ్డ, ఎన్ని రోజుల నుంచి కన్నీళ్లు గారుస్తున్నావో నీ సమస్యల కొరకు, నీ బాధల కొరకు, నీ అనారోగ్యం కొరకు, నీ అప్పుల కొరకు, నీవు ప్రార్థన చేయడం మొదలుపెట్టిన మొదటి రోజే దూత నీ దగ్గరికి జవాబు తీసుకుని బయలుదేరినాడు. అయితే ఎందుకని ఆలస్యంగా అవుతుంది ఇంకా నీ దగ్గరికి జవాబు రావడానికి, ఇంకా నీకు స్వస్థత రావడానికి ఎందుకు ఆలస్యం అవుతుంది? దేవుని యొక్క తాకిడి నిన్ను తాకడానికి ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే, అప్పుడు దానియేలును దూత జవాబు తీసుకుని వస్తున్నప్పుడు పారసీకుల అధిపతి ఎదిరించినాడు. ఇప్పుడు జవాబు తీసుకుని వస్తున్నటువంటి దూతను ఆకాశ మండ మండలమందున్న దురాత్మల సమూహము ఎదిరిస్తూ ఉంది. నీ ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల కారణం ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహం యొక్క ఎదిరింపు. అసలు ఆ దురాత్మల సమూహం ఎట్లా ఎదిరిస్తున్నాయి అంటే, దేవుని దగ్గరికి దురాత్మలు వెళ్ళి నువ్వు ప్రార్థన చేసిన మొదటి రోజే దురాత్మలు దేవుని యొద్దకు వెళ్ళి, అయ్యా ఈ వ్యక్తి పాపి కదా, ఇతడు అబద్ధాలాడే వ్యక్తి, ఈమె అప అపవిత్రమైన పెదవులు కలిగిన స్త్రీ, ఈ అపవిత్రమైన కండ్లు, అపవిత్రమైన కాళ్ళు కలిగినటువంటి వాళ్ళు, తమ దేహమును పాపమునకు బాగా వాడినటువంటి వీళ్ళు అపవిత్రులు చేసేటువంటి ప్రార్థన మీరు ఆలకిస్తారా? అపవిత్రులను మీరు స్వస్థపరుస్తారా? అపవిత్రులను మీరు దీవిస్తారా, ఆశీర్వదిస్తారా అని సాతానుడు దేవుని దగ్గర వాదిస్తూ ఉంటాడు. అయితే పక్కనే ఉన్నటువంటి యేసు ప్రభువారు మన పక్షాన నిలబడి దేవునికి మనకు మధ్యవర్తిత్వం తీసుకొని, దేవా వాళ్ళు గతంలో పాపులే నాయనా, అయితే వాళ్ళ కొరకే కదా నేను కలువరి శిలువలో రక్తం గార్చింది. వాళ్ళు గతంలో పాపులుగా, దుష్టులుగా, దుర్మార్గులుగా ఉండిరి, అయితే నా వద్దకు వచ్చి వాళ్ళు పశ్చాత్తాపడ్డారు వాళ్ళ పాపముల కొరకు. వారిని ఇదిగో ఈ శిలువ రక్తంతో నేను కడిగాను, శుద్ధీకరించాను, దయచేసి వారిని కరుణించండి అని నీ కొరకు నా కొరకు యేసుక్రీస్తు ప్రభువారు విజ్ఞాపన చేస్తా ఉన్నారు. ఈ పోరాటం అంతా జరుగుతుంది కాబట్టి యేసు ప్రభువారు చెప్తున్నారు, విసుగు చెందక ప్రార్థన చేయండి. ఎప్పుడైతే యేసు ప్రభువారు మన పక్షాన దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ, తండ్రి వాళ్ళు నా దగ్గర పశ్చాత్తాపడ్డారు, నేను వారిని క్షమించాను అని మన కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడో, అప్పుడు చీకటాత్మల దేవుడు తరిమివేస్తాడు. జవాబు మన దగ్గరికి రావడానికి నీ తలుపు దగ్గరే నిలబడి దేవుని దూతలు జవాబు పట్టుకుని నిలబడ్డానికి అందుకు సమయం పడుతుంది. కాబట్టి యేసు ప్రభువారు చెప్తున్నారు, విసుగు చెందక నిత్యము ప్రార్థన చేయండి.
దురాత్మల సమూహమును ఎదిరించే విధంగా దేవుని రక్తాన్ని మనం కోరుకొని విసుగు చెందక నిత్యము ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు జవాబిస్తాడు. దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇచ్చినా ఇవ్వకపోయినా షడ్రకు మేషాకు అబేద్నెగోల వలె ఏమి జరిగినా జరగకపోయినా నా దేవునికి నేను ప్రార్థిస్తూనే ఉంటాను అనేది దేవుడు కోరుతున్నాడు. దేవుని స్తుతిస్తూనే ఉండాలి. మన ప్రార్థనలకు ఒక వారమైనా, ఒక నెలైనా, ఒక సంవత్సరమైనా జవాబు వచ్చినా రాకపోయినా జవాబు వచ్చేంత వరకు దేవుని సన్నిధిలో స్థిరమైన నిశ్చయితతో, స్థిరమైన విశ్వాసంతో ప్రార్థన చేస్తూనే ఉండాలి. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. విసుగు చెందక నిత్యము ప్రార్థించమంటున్నారు. జవాబు మీ దగ్గర నుండి వచ్చేంత వరకు పట్టుదలతో ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయండి తండ్రి. జవాబులను అడ్డుకుంటున్నటువంటి దురాత్మల సమూహాన్ని బంధించి వేయండి నాయన. మా కొరకు రక్తం కార్చి తండ్రితో మమ్మల్ని ఐక్యపరచడానికి మా పక్షాన విజ్ఞాపన చేస్తున్న యేసయ్యానికి స్తోత్రం. ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు నిరీక్షించే కృప మాకు దయచేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని వాక్యం అనేకులు వెలిగిస్తుంది. ఆ వాక్యాన్ని వారు విన్నప్పుడు వారి యొక్క బాధల నుంచి, కష్టాల నుంచి ప్రజలు విడిపించబడతారు. ఈ వాక్యం విన్న మీలో ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఉచితమైన రక్షణ ఇస్తున్నానండి దేవుడు. ఆయన సిలువలో కార్చిన రక్తంలో కడుగుబడితేనే తప్ప మనిషికి పాప క్షమాపణ లేదు. నరకం నుండి నీ ఆత్మను రక్షించడానికే ప్రభు సిలువలో నీ కొరకు మరణించినాడు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను నిర్లక్ష్యం చేయవద్దు. ఆయన ఇచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. దేవుని సేవకులు సువార్తను ప్రకటించడం అంటే నీ మనసు మార్చడం, నీ మతాన్ని మార్చడం కొరకు కాదు. నరకానికి వెళ్లకుండా నీ ఆత్మను తప్పించడం కొరకు, మరణం తర్వాత నీ ఆత్మ నరకానికి పోకుండా తప్పించడం కొరకు ఎంతో సువార్తను ప్రకటిస్తూ నీ ఆత్మ రక్షణ కొరకు ప్రయాసపడుతున్నారు. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. దయచేసి తృణీకరించవద్దండి. దేవుడు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.